బెల్లంకొండ మండలం సంబంధించినటువంటి గోపాలపురం గ్రామానికి చెందిన ఎస్టీ సుగాలి కులానికి చెందినటువంటి బాణావత్ గోపి నాయక్ వాళ్ళ ఆవిడ నాగమ్మబాయికి సంబంధించి ఈ నెల ఇరవై రెండో తారీఖున మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి యాదవులు, బీసీ కులానికి చెందినటువంటి యాదవులు నల్లగొర్ల వీరాంజనేయులు వీరాంజనేయులు ఇంకా వాళ్ళ బృందం దాడి చేసి గాయపరిచి ప్రాణాపాయ స్థితిలో పడిపోయేటట్టుగా చేసినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి గతంలో మూడు రోజులు పట్టించుకోకపోతే మరి కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ గారి దృష్టికి గ్రీవెన్స్లో మన సోమవారం చెప్పినప్పటికీ తర్వాత సీఏ గారితో మాట్లాడిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ని మరి బుక్ చేయడం జరిగింది. దాంట్లో అసలైనటువంటి సెక్షన్లు ఏదైతే ఉన్నాయో ఎస్టీలకు సంబంధించినటువంటి బీసీలు కొట్టి గాయపరిచి తిట్టినటువంటి వాటి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని బుక్ చేయకుండా డెబ్బై ఐదు సెక్షను అలాగే నూట పద్దెనిమిది సెక్షను మరి మహిళని అవమానించినట్టుగా అలాగే ఇంకొకటి ఒక రకంగా దాడి చేసినట్టుగా అని చెప్పి రాసి నాన్ బెయిలబుల్ కేసుని పెట్టడం జరిగింది. ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఎస్టీలు ఎస్టీకి రక్షణ చట్టంగా ఉన్నటువంటి ఆ చట్టాన్ని తూటుపోవటమే. స్థానిక ఎస్ఐ గారు మరి వాళ్ళు ఎదురు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రలోభాలకి గురై వాళ్ళకి చెప్పినట్టుగా వాళ్ళు ఫోన్ చేసినటువంటి రాజకీయ ప్రభావానికి గురై ఈ రకం చేయటం అనేది అన్యాయం అని చెప్పి దాన్ని మార్చి అట్రాసిటీ కేసును బుక్ చేయాలని చెప్పి మరి ఈరోజు డిఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి వచ్చాం. దాన్ని మార్చాలని చెప్పి కోరడమైంది. రేపు ఎల్లుండి చూస్తాం, సోమవారం మళ్ళా దాన్ని మార్చి ఆ సెక్షన్ కనుక బుక్ చేసినట్లయితే బాగుంటుంది. అట్లా కాకుండా అయితే మళ్ళా రేపు వచ్చే సోమవారం మళ్ళీ గ్రీవెన్స్లో ఎస్పీ గారికి కలెక్టర్ గారికి కూడా దాని మీద మళ్ళా వివరణ ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లా కానప్పుడు మాకున్నటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని దానికి అనుగుణంగా ఎస్సీ ఎస్టీ కోర్టు ఏదైతే ఉందో గుంటూరులో ఆ కోర్టులో ప్రైవేట్ కేసుని ఫైల్ చేయడానికి మేము సిద్ధమవుతున్నాం. ఆ రకంగా చేయాలని మరి పోలీసు వారికి కూడా మరి ఏదైతే రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఈ వాళ్ళ మీద దాడులు జరిగితే అట్రాసిటీ యాక్ట్ని అమలు చేయాలని చెప్పి ఏదైతే ఉందో దాన్ని పరిశీలించి అట్లా చేయకుండా మరి నిందితులకి ముద్దాయిలకి అనుకూలంగా మరి చేయడం అనేది దారుణం అని చెప్పి మేము తెలియజేసుకుంటూ మళ్ళీ ఆ రకంగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. కేసులు కేసులండి మేము మాట్లాడడానికి వచ్చాడా?
పౌర హక్కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలుక చంద్రశేఖర్. పోలీసులు బాధితుల స్టేట్మెంట్కి అనుగుణంగా కాకుండా వాళ్ళ ఇష్టానుసారంగా స్టేట్మెంట్లు రికార్డ్ చేయటం అనేది చాలా దుర్మార్గంగా జరుగుతోంది ఇక్కడ.
కానిస్టేబుల్ ఎవరో రికార్డ్ చేశాడు కాబట్టి ఆ రికార్డ్ చేసింది మేము కేసు నమోదు చేశాము అని చెప్పేసి సిఐ చెప్పటం, ఆ తర్వాత ఇదే విషయాన్ని డిఏ ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్తే కనీసం సిఐ మళ్ళీ వాళ్ళని విచారణ, ఇతరులు ఎవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళని విచారించిన తర్వాత వాళ్ళ ఈ కేసుని ఎస్సీ ఎస్టీగా మార్చడం కానీ ఇట్లాంటివి జరగాల్సిన అవసరం ఉంది. అయితే ఇవేవీ జరగకుండా చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఒక షెడ్యూల్డ్ తెగలకు సంబంధించినటువంటి మహిళ పైన అత్యాచార యత్నానికి పాల్పడటమే కాకుండా తన భర్త చూసి కోపంతో వాడిని ఒక చ చెంపదెబ్బ కొట్టినందుకు దాని మీద ఎనిమిది మంది వ్యక్తులు వెళ్ళి తొమ్మిది మంది వ్యక్తి వ్యక్తులు వచ్చి వాళ్ళందరూ కలిసి అతన్ని గాయపరచటం, ఆ అమ్మాయిని కొట్టటం, అట్లనే అతన్ని గొడ్డలి తిప్పి అతని తల పగలగొట్టడం అనేది ఈ మొత్తం కూడా జరిగాయి. ఇదంతా కూడా క్యాస్ట్ డామినేషన్ వల్లనే ఇట్లాంటివన్నీ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అట్లనే కేవలం షెడ్యూల్డ్ తెగలకు సంబంధించిన లంబాడిదానా అని చెప్పేసి, లంబాడోడా అని చెప్పేసి తిట్టలేదు అని అని చెప్పేసి మాట్లాడటం పోలీసులు, లేదా మీ స్టేట్మెంట్లో చెప్పలేదని మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. గ్రామాల్లో ఎక్కడైనా కానీ ఒక ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు తక్కువ కులానికి సంబంధించిన వాళ్ళని వాళ్ళ కులం పేరుతో తిడుతూ మరియు మరియు దాడి చేయటం అనేది సహజం. దీనిలో కూడా అటువంటిది జరిగింది. టెక్నికాలిటీస్ని పక్కన పెట్టి పోలీస్ అధికారులు సిఐ కానీ లేదా డిఎస్పి కానీ దీనిలో జోక్యం చేసుకొని థరో ఇన్వెస్టిగేషన్ చేసి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల చట్టం కింద కేసు నమోదు చేయాలని చెప్పేసి పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లా కాకుండా ఏదో చేతులు దులుపుకునే చర్యలు చేయటం అనేది పద్ధతి కాదు. బాధితులకు న్యాయం జరిపే విధంగా వీళ్ళు ఈ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
బెల్లంకొండ మండలం గోపాలపురం ఇరవై రెండో తారీఖున గొడవ జరిగింది. మొత్తం మా ఆయన ఇంట్లో లేడు, బయటికి పోయిండు. అంతలోనే వీరాంజనేయులు యాదవులు వీరాంజనేయులు వచ్చి నా చేయి లాగుతుండ్రు ఇంట్లో. ఆ సమయాన మా ఆయన వచ్చిండు. వచ్చి చేత్తో ఒక దెబ్బ కొట్టేసరికి ఆయన గొడ్డలతోటి మా ఆయన్ని కొట్టారు. ఇంకా వాళ్ళ వాళ్ళు అందరూ వచ్చి కొట్టారు మా ఆయన్ని, నన్ను ఇద్దరిని. ఇంకా మా ఆయన్ని తీసుకొని నేను బెల్లంకొండ స్టేషన్కి పోయాను. ఆడ కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నేను వాళ్ళు లంబాడోళ్ళు నా కొడకల్లారా అది ఇది అని నన్ను మమ్మల్ని బాగా తిట్టారు వాళ్ళు. మీరేం చేసుకుంటారు, కేసు పెట్టుకున్నా ఎక్కడ పోయినా మీరేం చేసుకోలేరా లంబాడి నా కొడకల్లారా అని మమ్మల్ని చాలా తిట్టారు. ఇంకా అక్కడ నుంచి మా ఆయన్ని ఆటోలో వేసుకుని నేను సత్తెనపల్లి సత్తెనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయాను. ఇంకా ఆడిపోయి మా ఆయన్ని చూపించుకొని మళ్ళీ ఎల్లుండి మళ్ళీ ఇరవై మూడో తేదీన మళ్ళీ స్టేషన్ కాడికి పోయాము. స్టేషన్ కాడికి పోయినా మేము సాయంత్రం దాకా మాట్లాడతాం మాట్లాడతామని ఎస్ఐ గారు మమ్మల్ని ఏం చెప్పలేదు. మాట్లాడతామని సాయంత్రం దాకా కూర్చోబెట్టారు. ఇంకా ఏం చెప్పలేదు, మేము పోయాం, ఇంకా పట్టించుకోలేదు. తర్వాత Narasaraopet సీఏ కాడికి పోయాం, ఎస్పీ కాడికి. ఆడ నుంచి మళ్ళీ కోసూరు మళ్ళీ ఎస్ఐ సీఏ కాడికి పోయాం. ఆడ ఆడ కూడా మాకు న్యాయం జరగలేదు, ఆడ జరగలేదు మాకు. తర్వాత ఈరోజు సత్తెనపల్లి మళ్ళీ డిఎస్పీ కాడికి వచ్చాము, సార్స్ కాడికి వచ్చాము. సార్ లేరు. మాకు ఎలాగైనా మాకు న్యాయం జరగాలి.